దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఎన్నో రకమైన ఆర్థిక సమస్యలు, అప్పులు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అవి మనకి మనశ్శాంతిని లేకుండా చేస్తాయి. సరిగ్గా తిన్నివ్వవు, సరిగ్గా నిద్ర పట్టనివ్వకుండా మనల్ని వేధిస్తూ ఉంటాయి. మీరు ఆయన మీద నమ్మిక ఉంచినట్లయితే మీ సమస్యలన్నింటినీ కూడా ప్రభువారు తీసివేస్తారు. చెప్తూ ఉన్నారు బైబిల్ గ్రంథంలో, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున, అంటే క్రీస్తు యేసునందు మహిమలో మీ యొక్క ప్రతి అవసరమును తీర్చును అంటున్నారు. మనం మన యొక్క సమస్య వచ్చినప్పుడు మనకున్నటువంటి అధికారుల దగ్గరికి ఎలాగైతే వెళ్ళి విన్నవించుకుంటామో, వారి ద్వారా పరిష్కరించబడేటటువంటి సమస్యలు వారికి ఎలాగైతే తెలియజేస్తామో, అలాగే మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త మనకున్నటువంటి శారీరకపరమైన, మానసికపరమైన సమస్యల్ని, ప్రతి విధమైన సమస్యల్ని ఆయనకి తెలియజేసినట్లయితే ఆ సమస్యలన్నిటి నుంచి కూడా మనల్ని విడిపించి ఆ సమస్యల్ని తీర్చడం అనేది జరుగుతూ ఉంది. ఆయన నమ్మిన భక్తుల్ని ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టలేదు. అరణ్యములో ఏలియాకి ఏ రకంగా అయితే ఆహారాన్ని కాకుల ద్వారా సిద్ధపరిచాడో మనం చూసాం. అదేవిధంగా అరణ్యములో హాగరు మొరపెట్టినప్పుడు తన యొక్క బిడ్డని ఏ విధంగా రక్షించాడో, తనని ఏ విధంగా రక్షించాడో మనం చూసాం. ప్రియ సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారు సువార్తను ప్రకటించడానికి వెళ్ళినప్పుడు పుట్టుగుడ్డివాడు కూడా కేకలు వేశాడు, దావీదు కుమారుడా, నీకు ఇష్టమైతే నన్ను కరుణించుము అని. ప్రభువారు నాకు ఇష్టమే అని చెప్పి అతన్ని కరుణించాడు. తన యొక్క బిడ్డల పట్ల ఎల్లప్పుడూ కూడా కృపా కాపుదలని ప్రభువారు అనుగ్రహించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటారు. కానీ మనుషులు వారి యొక్క దోషములను బట్టి, వారి యొక్క పాపములను బట్టి దేవునికి దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. దేవుని యొక్క పరిశుద్ధతలో వారు ముందుకు సాగలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మనం వాటన్నిటిని అధిగమించి మనం దేవుని యొక్క కృపని పొందుకోవాలంటే ఏం చేయాలి? మనం పవిత్రమైన వాక్యాన్ని చదవాలి. అందులో మనకు ఉపదేశించినటువంటి ఆజ్ఞల్ని పాటించాలి. మనం పాపాన్ని ఏ విధంగా జయించాలి, పాపాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలనే విషయాలు దాంట్లో స్పష్టంగా తెలియజేయబడ్డాయి.
యవ్వనస్తులైన మీరు మీ యొక్క ప్రవర్తనని వాక్యం ద్వారా సరిచేసుకోవాలని పరిశుద్ధమైన గ్రంథం చెప్తూ ఉంది. అలాగే సహోదరి సహోదరులు కలిగినటువంటి మీరు వారి యొక్క తప్పుల్ని మన్నించాలని వివరిస్తూ ఉంది. అలాగే తల్లిదండ్రులను సన్మానించాలని, వ్యభిచారం చేయకూడదని, నరహత్య చేయకూడదని, మన యొక్క పొరుగువారి దగ్గర నుంచి దేనిని కూడా ఆశింపకూడదని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఇటువంటి పవిత్రమైనటువంటి మాటల్ని మనం అవలంబించి వాటి ప్రకారం మనం నడుచుకున్నట్లయితే ప్రభువారు మనల్ని దీవిస్తారు. క్షేమకరమైనటువంటి వాతావరణాన్ని, తగిన ఆరోగ్యాన్ని, భద్రతని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరులారా, మన పక్క వాళ్ళు పాపం చేశారనో, మన పక్క వాళ్ళు లంచం తీసుకుంటున్నారనో, వారు అన్యాయంగా ప్రవర్తించారనో మనం కూడా అదే విధంగా ఉండకూడదు. దేవుడు ఎవరైతే నీతి న్యాయములను అనుసరించి నడుచుకుంటూ ఉంటారో వాళ్ళని దృష్టి పెడుతూ ఉంటాడు. నీవు నాలుగు గోడల మధ్య చేసిన పాపం ఎవరికీ తెలియలేదులే అని నీవు అనుకుంటావు. కానీ బహిరంగంగా పైనుంచి ప్రభువారు నిన్ను చూస్తూ ఉన్నాడన్న సంగతిని నీవు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఆయన ఎదుట తీర్పు విషయంలో నిలబడినప్పుడు మనం సగర్వంగా తల ఎత్తుకుని పరలోక రాజ్యంలో ప్రవేశించేలాగా ఉండాలి. అవమానంతో సిగ్గుతో తలదించుకుని నరకానికి వెళ్ళే విధంగా మనం ఉండకూడదు. అలా ఉండకూడదు అని అంటే ఇప్పుడే నీ ప్రవర్తనని సరిచేసుకోవాలి. నీ యొక్క ప్రవర్తనని పూర్తిగా మార్చుకోవాలి. నీలో ఉన్నటువంటి కోపాన్ని, క్రోధాన్ని, పాపాన్ని, అసూయని, ద్వేషాన్ని, పాపాన్ని కలుగజేసేటటువంటి సకల విధమైన దుష్టత్వాన్ని నీ నుంచి దూరం చేసుకోవాలి. అలా దూరం చేసుకున్నప్పుడే నీవు పరలోక రాజ్యంలో ప్రవేశింపగలవు. అలా దూరం చేసుకుని పరలోక రాజ్యంలో ప్రవేశించే మహా గొప్ప భాగ్యాన్ని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి, గొప్ప కృపను బట్టి మీకు వందనాలనైనా. మేము చేసిన పాపముల్ని, మేము చేసిన అపరాధములను క్షమించండి. ఎల్లవేళ మాకు మీరే తోడుగా నీడగుండి సహాయం చేయండి. మీ దీవెనలతో మమ్మల్ని నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మా అందరికీ ప్రసాదించండి నాయన. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. మీకు సమస్తము సాధ్యమేనాయన. తండ్రి, మేము పాపంలో కూరుకుపోతూ ఉన్నాం. కుడివైపుకి ఎడమవైపుకి తొట్టిల్లిపోయే విధంగా చాలామంది బిడ్డలు ఉంటూ ఉన్నారు. వారందరినీ కూడా లేవనెత్తండి. మీ పరిశుద్ధత వైపు అడుగులు వేసి నీతిగా నిజాయితీగా జీవించి మీరు అని మా కోసం సిద్ధపరిచినటువంటి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ పవిత్రమైన సన్నిధిలో విన్న వాక్యాన్ని మీ బిడ్డల హృదయాల్లో ఫలింపజేయండి. వారికి కావలసిన శక్తిని, సమాధానాన్ని, మానసిక ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి. వారిలో ఉన్నటువంటి సకల విధమైన దుష్టత్వాన్ని వారి నుంచి దూరం చేయండి. మీ కృపలో, మీ దయలో వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీ బిడ్డలుగా జీవించే అవకాశాన్ని అనుగ్రహించమని, ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి బిడ్డలైన వారందరినీ దీవించమని మా ప్రార్థనకు ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.